పప్పుతో చేసే ఏ రెసిపీ అయినా సరే చాలా టేస్టీగా ఉంటుంది అండ్ అలాగే చాలా హెల్తీ కూడా. మరి పొట్టు పెసరపప్పుతో ఇలా వడలను ఒకసారి ట్రై చేయండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి, ఈవినింగ్ టీ టైమ్ స్నాక్స్లోకి చాలా బాగుంటాయి. నూనె అస్సలు పీల్చకుండా క్రిస్పీగా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. పిల్లలు కూడా ఇష్టంగా తినేస్తారు. ఫస్ట్ ఒక గ్లాస్ పెసరపప్పుని తీసుకొని నీళ్లు వేసి రాత్రంతా కూడా నానబెట్టుకోవాలి. నెక్స్ట్ డే మార్నింగ్కి చూడండి, పెసర్లు బాగా నాన్నాయి కదా. ఇందులో ఉండే నీళ్ళనంతా కూడా ఇలా వంచేసుకొని ఇలా స్ట్రైనర్లో వేసుకోవాలి. పెద్ద మిక్సీ జార్లోకి నాలుగైదు పచ్చిమిర్చి, రెండించుల అల్లం ముక్కని వేసుకొని మెత్తగా గ్రైండ్ చేయండి. ఇందులోనే నానబెట్టుకున్న పెసరపప్పుని వేసి నీళ్లు వేసుకోకుండానే ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకుని ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకోవాలి. టేస్ట్కి సరిపడినంత ఉప్పు, అలాగే సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకొని మిక్స్ చేసుకోవాలి. మీరు కావాలనుకుంటే వంట సోడా అలాగే జీలకర్ర కూడా వేసుకోవచ్చు. తర్వాత చేతిని కొంచెం వాటర్లో డిప్ చేసుకుని వడ షేప్ ప్రిపేర్ చేసుకొని వేడిగా ఉండే నూనెలో వేసేసుకుని ఫ్రై చేసుకోవాలి. నేను వంట సోడా వేయట్లేదు కాబట్టి కొంచెం సాఫ్ట్గా ఉన్నాయండి. మీరు వంట సోడా వేసుకుంటే బాగా క్రిస్పీగా కూడా ఉంటాయి. సో చాలా సింపుల్గా పెసర వడల్ని ఎలా తయారు చేసుకోవాలో చూసారు కదా.